రా విక్రమా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. కాని నిన్ను వెంట రావాలంటే ఒక షరతు ఉంది. నీవు నన్ను తీసుకెళ్తున్న మార్గంలో నేను నీకు కొన్ని కథలు చెబుతాను, కొన్ని చిక్కు ప్రశ్నలు వేస్తాను. నీకు సమాధానం తెలిసినా నిశ్శబ్దంగా ఉంటే నీ శిరస్సు వెయ్యి ముక్కలవుతుంది. కాని నువ్వు నోరు తెరిచి సమాధానం చెబితే నేను తిరిగి నా చెట్టుకి ఎగిరిపోతాను. షరతు ఏదైనా సరే, నేను మౌనంగా నిన్ను తీసుకెళ్తాను బేతాళా అని చిరునవ్వు నవ్వుతూ మనసులో అనుకుంటాడు విక్రమాదిత్యుడు. రాజా, విను, నేను నీకు ఒక కథ చెప్తాను. పూర్వం బ్రాహ్మణచక్రం అనే అగ్రహారంలో జటాద్ధతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె ఉంది, పేరు చిన్నమ్మ. చిన్నమ్మకు పెళ్లి కోసం తండ్రి ఒక వరుణ్ణి చూశాడు. తల్లి మరో వరుణ్ణి చూసింది. సోదరుడు ఇంకొకర్ని ఇష్టపడ్డాడు. ఎవరికీ ఎవరి ఎంపిక తెలియదు. ముగ్గురు యువ బ్రాహ్మణులు ఒకే అమ్మాయిని కోరుకున్నారు. చిన్నమ్మ ఏం చేయాలో తెలియక ఆ మనస్తాపంతో చనిపోయింది. ఆమె మరణంతో ఆ ఇంట్లో నిశ్శబ్దం, దుఃఖంతో నిండిపోయింది. ఆమె మరణం తర్వాత మొదటివాడు దేశాంతరం వెళ్ళిపోయాడు. రెండవవాడు ఆమె ఆస్తికలను తీసుకొని కాశీకి వెళ్ళాడు. మూడవవాడు చితాభస్మం దగ్గర కూర్చుని ధ్యానం చేశాడు. దేశాంతరం వెళ్ళిన వాడు యోగిని కలిసి సంజీవిని మంత్రం నేర్చుకున్నాడు. ఆ మంత్రంలో ప్రాణాన్ని పునరుద్ధరించే శక్తి ఉంది. మార్గమధ్యంలో అతడు ఆస్తికలు తీసుకున్న వాణ్ణి కలిశాడు. ఇద్దరూ కలుసుకున్నారు, కన్నీరు పెట్టుకున్నారు. తమ పాపం, పశ్చాత్తాపం అన్నీ మాటల్లో కలిసిపోయాయి. ఇద్దరూ చితాభస్మం దగ్గర కూర్చున్న మూడవ వాణ్ణి కలిశారు. ముగ్గురు మిత్రులు తిరిగి ఒక్కచోట, చిత్తభస్మం ఎదురుగా. రెండవవాడు తన దగ్గర ఉన్న ఆస్తికలు భస్మం మీద ఉంచాడు. మొదటివాడు సంజీవిని మంత్రం జపించాడు. ఓ ఆశ్చర్యం! ఆ భస్మం మధ్యనుంచి చిన్నమ్మ మళ్లీ బ్రతికింది. ఆమె శరీరంలో వెలుగు విరబూసింది. ప్రాణం తిరిగొచ్చింది. నేను చిన్నమ్మ కోసం తపించాను, ఆమె నాదే కావాలి. రెండవవాడు, నేను ఆమె ఆస్తికలు తీసుకెళ్లాను, ఆమె నాదే కావాలి. మూడవవాడు, నేను ఆమె భస్మం వద్ద కూర్చున్నాను, ఆమె నాదే కావాలి. చిన్నమ్మ గందరగోళంగా, ఆగండి, ఎవరు నా భర్తో నేనూ తెలియడం లేదు. ఇప్పుడు చెప్పు రాజా, వీరిలో ఎవరు ఆమె నిజమైన భర్త అని అన్నాడు బేతాళుడు. ఈ ప్రశ్నకి సమాధానం మీకు తెలిసినట్లయితే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కంటిన్యూషన్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.